కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకుని కలర్ఫుల్ చిలకల్లాగా వస్తున్నారు. రండి అమ్మా, రండి. ఏ సూట్ కేసులు వెనకాల వస్తున్నాయి, వెనకాల వస్తున్నాయి. రండి, దయచేయండి.
ప్రేమ వస్తుంది.
బాగా జరిగిందమ్మా ప్రయాణం.
ఖాళీగానే ఉంది.
అక్క ఆ అక్క చెల్లెళ్ళు ఇద్దరు ఎక్కారు ట్రైన్.
ఖాళీగా ఉన్నప్పుడు
అదే ఇప్పుడు చెప్తున్నాడు, ఈవిడ క్యాన్సిల్ చేసేస్తామంది.
వీడు ఇప్పుడు చెప్తున్నాడు. నేను
వాళ్ళు వస్తున్నట్టు తెలీదా మీకు?
ఇప్పుడు ఈడు చెప్ తెలియదు మాకు, మాకెలా తెలుసు?
మీ బ్యాగులు మీరు పట్టుకోండి అమ్మా.
ఏ నీకు ఆడితే ఎవరా,
కాదు చూసి
బ్యాగులు కొద్దా ఆరితే
నీకెవరు ఆడితే ఎవరు
ఏమో.
ఆయన ఎందుకు
అరే సాయి.
అక్కడే పెట్టేసావా కారు?
కాదు, నువ్వు చెప్పలేదు కదా వదినా వాళ్ళు వస్తున్నారని.
మీరు వస్తున్నారనే వాళ్ళు పెట్టుకున్నారు.
బుజ్జిదా అదే అంటున్నాడు ఇప్పుడు.
శ్రీరాములు రండమ్మా, రండమ్మా, మహాలక్ష్ములు రండమ్మా. వాళ్ళిద్దరు బై బై మని అనేవాళ్ళు మిమ్మల్ని.
అదే ఇప్పుడు ఇప్పటికి ఇప్పటికీ వదిన ఆ నైటీ గురించి
అంటే ఐమా
అబ్బబ్బబ్బబ్బా.
ఎవరో ఒకరు కని కనిపించి అదే చెప్తారు, ఆ జోకే చెప్తారు.
నైటీ గోలా మీరును. అవునా?
ఆహా.
అప్పచెల్లెళ్ళు ఇద్దరు తెల్లవారుజామున దిగుతారు.
నేను ఐమా క్యాన్సిల్ అయిపోయిందంటే పర్లేదు.
అదే ఇద్దరు వస్తా ఇద్దరు వస్తారంటే నేను అంటున్నాను, మరి రమ్య మాతో రాలేదేంటి అంటున్నాను.
ఆ. కాదు, అది తిరుపతి వెళ్ళింది.
ఆహా,
సరాసరి ఇప్పుడు తిరుపతి నుంచి వస్తుంది.
మాకు తెలియదు. నువ్వు కూడా మాట మాట మాట్లాడతావు వదినా.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు ఉదయమే పిల్లలు వస్తారని ఎదురు చూస్తున్నానండి. సంధ్యా, రమ్య ఇద్దరు కూడాని వస్తున్నారన్నమాట. రాత్రి మా ఆడపడుచులు వచ్చారు, మణమ్మ బుచ్చిలు ఇద్దరు వచ్చారనమాట అండి. ఇప్పుడేమో పిల్లలు ఇద్దరు వస్తున్నారు. స్టేషన్కి వచ్చి ఉన్నారు. మా మరిది గారు వెళ్ళారనమాట అండి. రమ్య ఏమో నెల్లూరు నుంచి వస్తుందండి, తిరుపతి వెళ్ళారు వాళ్ళు. అటు నుంచి నెల్లూరు నుంచి షన్నుని తీసుకుని రమ్య వస్తుంది. సంధ్య ఏమో హైదరాబాద్ నుంచి వస్తుంది. ఇద్దరు ఇంచుమించు ఒకే టైంకి ట్రైన్స్ వస్తాయి అన్నమాట. అందుకనే ఇద్దరు స్టేషన్లో ఆగి ఒకేసారి వస్తామమ్మా అని చెప్పారు. తెల్లవారుజామున ట్రైన్స్ వచ్చినాయండి. మా మరిది గారు వెళ్ళారనమాట తీసుకురావటానికి. ఇంకా కొంచెం సేపట్లో ఇల్లంతా కూడా సందడి సందడిగా మారిపోతుందండి. ఉదయమే ఫిల్టర్ వేసేసాను, ఫిల్టర్ కోసం అన్నమాట.
ఎక్కువ నిండా వేయట్లేదు, సగమే వేశాను. ఎందుకంటే మళ్ళీ మనో తినే వాళ్ళు టీనే తాగుతారు, బుజ్జో తినే మేము మాత్రమే కాఫీ బ్యాచ్ అన్నమాట. అందుకనే కాఫీ సగానికే వేశాను. పాలు కాసేస్తున్నాను. ఇక ఇప్పుడు పిల్లలు వచ్చే టైం కూడా అయిపోయింది. స్టేషన్కి వచ్చారట మా మరిది గారు, వెళ్ళారు పిల్లల్ని తీసుకురావటానికి. అరే రే రే, ఫస్ట్ ఎవరండి వచ్చారు? ఎవరండి వచ్చారు ఫస్ట్? నా షన్ను బంగారం వచ్చాడా? గేట్ పూర్తిగా తీయండి అమ్మా. షన్నమ్మా, ఆయ్ తల్లులు రండి రండి. షన్ను బంగారం వాడు చూడండి, వాడి suit case, lion suit case తెచ్చుకున్నావా నాన్న?
హలో, మేము కూడా వచ్చాం, మేము కూడా వచ్చాం.
హలో హలో, రండి రండి.
డిష్ డిష్ చేస్తుందంట.
షన్నమ్మ ఇప్పుడు ఏం చేస్తుంది అమ్మమ్మ? డిష్ డిష్ చేస్తుందట అమ్మమ్మ.
ఆ వచ్చింది, ఆ వచ్చింది. ఏయ్ ఆగు,
ఏ ఏం చేయదు రండి.
దాసనే కదా
షన్నుదా షన్నుదా డిష్ డిష్ చేసేస్తా.
Stay there, stay there.
ఆగు ఆగమ్మా, అక్కడే ఆగు.
ఇక్కడ రా. మళ్ళీ మా దగ్గర ఫుడ్ లేదు, ఫుడ్ లేదు ఇక్కడ.
ఏం చేయదు నాన్న. అదా దా. ఏ ఏ అది వచ్చేస్తుంది.
ఆగు ఆగు,
ఇది లోనకి వచ్చేసే ఆగు, మీరు లోపలికి రండి. చూడండి,
నువ్వు ఆగు. అక్కడ వేసింది వెళ్ళి. అరే
వెళ్ళు, నీకోసం అరటిపళ్ళు ఉంచాను,
అదే అదే నా సూట్ కేసుని ఎవరన్నా కాపాడండి. అది అక్కడ వేసింది తిను.
నీకు దానా తెస్తాను పద. తలిపి, లేకపోతే అది లోపలికి వచ్చేస్తుంది. బాగానే ఉంది. ఉండు
మేము మేము రావడానికన్నా ముందు
అవి వచ్చేసినాయి, ఇటు నుంచోండి. దా దా, ఉండు ఉండు.
Traffic దిష్టి తీయు.
నా కొడుకు చూడు, నా సూట్ కేసుని ఎవరన్నా కాపాడండి.
ఇప్పుడు కాపాడండి అనే వర్డ్ కూడా వచ్చింది ఏమో.
అది ఫుడ్ కాదు, కాలుతుంది.
ఉండమ్మా ఒక నిమిషం.
ఇటు రారా చిన్నమ్మ.
నా బంగారు
టాయ్ టాయ్, నువ్వు అనవా?
ఆయన పెద్ద మనిషి నవ్వుతా అంటే
నీ సూట్ కేసుని జాగ్రత్తగా కాపాడాము, వెళ్తురుగానే ఉన్నాడు.
వద్దు వద్దు.
కళ్ళు మూసుకుని భక్తిగా వీడు. ఉండమ్మా ఒక నిమిషం.
చెప్పులు ఇప్పి అట్లా కాలు కడుక్కొని లోపలికి వెళ్ళాలి. ఓకే?
ఉండు ఉండు, అమ్మమ్మకి ఇచ్చి ఇచ్చేసి అప్పుడు నా బంగారు కొండ. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నా కూతుళ్ళు వచ్చారు, నువ్వు వెళ్ళిపో. చెప్పులు ఇప్పేసి ఇంట్లోకి వెళ్ళిపో.
ఆడు ఎలా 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 అన్నది ఏంటా అంటే చెప్పులు ఇప్పినాడు.
రండమ్మా రండమ్మా, నా బంగారాలు రండమ్మా, రండి తల్లులు రండి.
మేము వచ్చేసా.
మేము వచ్చేసాం. టాడా.
అరే నీ సూట్ కేసు వదిలేసేవరా.
ఏం పాట పాడాలి ఇప్పుడు మీకోసం?
టైగర్ అనుకుని భయపడుతుంది ఆవు.
టీవీ దగ్గర పెట్టు.
పడుకున్నారు, లేపేస్తారా?
నువ్వు నా రూమ్లోకి వస్తావా?
పడుకున్నారు.
వాళ్ళు లెగుస్తారులే ఉదయం.
చను చను, నువ్వు బాబాయ్ దగ్గర జొజ్జ చేస్తావా? ఆవు పెట్టాలి నాన్న, దానా పెట్టేస్తాను.
సన్ను
నేను ఒక నేను ఒక బనానా పెట్టేస్తాను.
పెట్టేస్తావా?
నేను ఒక బనానా పెట్టేస్తాను.
ప్రస్తుతానికి వెళ్ళిపోయింది కదా.
ప్రస్తుతానికి ఇన్ని వర్డ్స్ ఎలా వచ్చేస్తున్నాయి వీడికి?
ఈ మధ్య తెలుగు వచ్చేసింది.
తెలుగు తన్నుకుంటూ వచ్చేస్తుంది.
సన్ను వెళ్ళారా?
చెల్లమ్మా చెల్లమ్మా ఇదిగోదా ఆవు ఫుడ్.
ఆవు ఫుడ్ పెట్టు,
ప్రస్తుతానికి ఏం పెడదాం?
పెట్టా ఫుడ్.
ప్రస్తుతానికి
ప్రస్తుతానికి ఏం చేద్దాం?
ఇన్ని ఇన్ని అన్ని గంటలు ఉన్నాయి ఏంట్రా?
Seventeen, nineteen,
అదలా టైం టైమర్లో ఉంటుంది.
twenty two, twenty
బాబాయ్ చూ, బాబాయ్ చూ, ప్రేమ టైం చూపిస్తాడని చూడు.
three, four, five, twenty.
సరే, ఇంకా బాబాయ్కి ఆ లైట్స్ అవన్నీ చూపించు వాచ్ లో.
తెచ్చావు కన్నయ్య?
అందరికీ అని చెప్పాలి మరి.
కన్ను
అందరికి
పోన్లే అందరికి
ఏం తెచ్చావు?
ఏం తెచ్చా?
తిరుపతి లడ్డు అందరికి.
తిరుపతి లడ్డు అందరికి.
తిరుపతి లడ్డు అందరికి.
లడ్డు లడ్డు జాగ్రత్త, ఇంకా తాళాలేసి అన్ని ఏ చూసినా ఇది మా ఇంటి.
ఏ ఏం ఏం పడిపోతారా?
నేను ఒక విషయం చెప్తా.
చెప్పు.
హనీ బీసు హై పెట్టా.
హాయి పెట్టావా?
హైవ్ ఇంగ్లీష్లో హైవ్.
హనీ
హైవా.
మొత్తం పిన్ టు పిన్ను.
అన్నీనా?
ఇందా నుంచి ఆ డైలాగులన్నీ చెప్పేస్తుంది. ఎందుకే మాకు
ఏ సినిమా?
సూర్య. నా పేరు నా పేరు సూర్య, నా ఇల్లు ఇండియా.
తిను మరి. ఇది తినమంటే తింటాడు.
కొంచెం వేసుకున్నావా?
ఎంత జీడిపప్పు వేసారు బాబు.
చాలు కదా.
బాగుందా పెసరట్టు?
స్పెషల్.
నువ్వే తెచ్చావు.
దాని నిండా జీడిపప్పులు వేసాడు, నిన్న జీడిపప్పులు వేసాడు.
బాబోయ్, జీడిపప్పే.
మొత్తం ఫుల్.
జీడిపప్పు పకోడీ అని.
ఒకటి ఫుల్ తింటే ఒకటి ఒకటి తింటే ఫుల్గా ఎప్పుడప్పుడే ఆకలేదు మళ్ళీ మధ్యాహ్నం వరకు.
ఈవేళ టమాటా కోడిగుడ్లు ఇగురు, సాంబారు,
అన్నం తీసి
ఇదిగో
అన్నం పెట్టింది.
పెరుగు.
ఇంకోటి ఏది పొటాటో ఫ్రై, ఏదే
అదిగో
పొటాటో ఫ్రై, పెరుగు, పచ్చళ్ళు ఇవి మామూలే.
పెరుగు
పచ్చళ్ళు ఇవి ట్రై చేయండి వదిన. ఇది టమాటా బాగున్నది, ట్రై చేయండి. ఫస్ట్ టమాటా పచ్చడి బాగుంది కదా వదిన.
బాగుంది. దా.
చూసానమ్మా, చూడాడు తలుపేసేసుకున్నాడు మళ్ళీను.
ప్రేమకి వాక్యూమ్ క్లీనరు.
వీళ్ళు చూడండి, రాత్రంతా పడుకోలేదు, ఇప్పుడు ఎలా పడినది.
కార్లో ఉందట.
బాబోయ్, వీడు అసలు అక్క సీతాఫలాలు చూడండి, దేవుడి దగ్గర పెట్టొచ్చాను.
బాబోయ్. కాదు, ఇది అంటుంది ఏమే నువ్వేమి బెంగ పడకు, మేము మాకు యాపిల్స్ కోస్తాను.
ఎవరు తిన్నన్నారు?
నేను అవుతున్నా.
నేను తిన్నాను.
వాళ్ళ తమ్ముడు ఇందాక చెప్పు ఇంత షుగర్ ఉంటుంది.
అదిగో వచ్చింది అమ్మక్క.
ఇద్దరు వేలు దిగిపోయారు. పది గంటల వరకు దేమన్నారు.
రామన్నారు,
అన్నిటికీ కారణం వాడే వాడే వాడే.
వాడే వాడే
అటుడు అటుడు వాడే. He's the one, he's the one.
ఆడి కింద పడుకోబెట్టవలసింది అలాంటప్పుడు.
ఆ హాలిడే రోజు ఉదయం ఆరు ఆరున్నరకి, మొన్న అయితే ఐదున్నరకి లేచాడు. బాబాయ్ ఎందుకు పడుకోగలను.
పదింటికి వస్తామన్నారు పైనుంచి.
పది
వీడి గురించి అని పాపం ఎంత ఎయిట్కే వచ్చేసారు. అది షను ఆ వచ్చింది దా.
అయ్యో, ఏ నీ బెడ్ మీద చోటా భీమ్ ఏమన్నా ఉందా? మా వాడు ఎతికి చేసి నా చేత మొత్తం
వర్షంలో తడిచిపోయింది నానా.
అవును,
ఆమాం పెట్టాను, తినేసిందా చూడు.
పది గంటల వరకు
తినలేదు.
తినలేదా? చెప్పు, ఆవు ఆమాం తిను అని చెప్పు.
ఆగు,
పొద్దున్నే వర్షం పట్టుకుంది వదినా. ఈవేళ ఫంక్షన్ వెళ్ళాలి, ఊరు వెళ్ళాలి. ఉదయమే వర్షం. నేను లేచేసరికి వర్షం పడుతూ ఉందమ్మా.
తెల్లవారుజామునే మొదలైనట్టుంది వర్షం.
అవును, మా వదిన దీపారాధన పూజ చేస్తుంది. ఒక్కొక్కళ్ళం రెడీ అవుతున్నాము ఫంక్షన్కి వెళ్ళటానికి. ఏం నానా,
నేను గుడికి వెళ్ళాలని ఉంది.
గుడికి వెళ్ళాలనుందా?
అవును,
ఏ గుడికి వెళ్దాం?
అమ్మవారి గుడి
అమ్మవారి గుడికి
అమ్మవారి గుడికి వెళ్దామా?
వెళ్దాం.
బిగ్గమ్మ తల్లి గుడికి వెళ్దాం,
సరే,
ఓకేనా? సరే, స్నానం అది చేసి రెడీ అయిపో. ఫస్ట్ ఫస్ట్ జేజి గుడికి వెళ్ళి తర్వాత ఫంక్షన్కి వెళ్దాం.
ఓకే ఓకే
ఎయిట్
ఆవును తినమని చెప్పావా?
చెప్పాను.
తెప్పాను. వదినా, టీనా కాఫీనా?
బియ్యం నేను కాఫీ తాగుతా కాదు. బియ్యం ఎందుకు కనిపించుకున్నారు? మీ ఇద్దరు అది తినరు కదా,
అవి చిలకలకి మా అక్క
అదే అనుకుంటున్నారు. ఏంటి
బియ్యం బస్తా చూసి మా వదిన చూడండి, బియ్యం ఎందుకు అన్ని తెచ్చుకున్నారు అని అంటుంది. వంద కేజీలు తెచ్చుకున్నా. చిలకలకి వదినా,
మీ ఇద్దరు చాలా తక్కువగా తింటారు.
చిలకలు
ఏంటి అన్ని ఫంక్షన్లో ఒకటి ఎక్కువ మీకు.
చిలకల బియ్యం మన అయిన దంపుడు బియ్యంగా. పాతి కేజీలు తెచ్చుకుంటే మాకు దంపుడు బియ్యం ఎక్కువ.
అవును,
అవి చిలకలు అయ్యి.
చిలకలయ్యా. నిన్నటి నుంచి అనుకుంటున్నాను ఏంటి ఇన్ని ఇన్ని తెచ్చుకున్నారు, ఏంటి ఇన్ని తెచ్చుకున్నారని.
ఓహో, ఇదిగోండి ఈ బస్తా, పెద్ద బస్తా బియ్యం అయ్యి చూసి
Sharma, sit down Sharma somewhere.
ఇక్కడ ఓ బస్తా ఉందా, పైన ఒకటి ఉంటుంది.
ఆహా.
ఓ యాభై కేజీలు ఎక్కడ ఉంచి యాభై కేజీలు పైన ఉంటుంది.
బాగున్నాయి కూడా.
అవి అనమాట.
ఉమ్.
అవి చిలకలకి బియ్యం.
ఈ రేటే కదా అది నెయ్యి.
నేను కొంటాను వీళ్ళ దగ్గర, అందరి దగ్గర తీసుకుంటా.
ఆహా.
పాపం వాళ్ళు తెచ్చిస్తారు చిలకలకి అని చెప్పి కొంచెం ఎక్కువే ఇచ్చి తీసుకుంటాను.
ఆహా. ఆహా.
మరి వంద కేజీలు పడతాయి. అంటే ఇప్పుడు అన్ సీజన్ కదా వదిన, చిలకలకి బాగా వస్తాయి.
ఆ. ఆ. ఆహా.
నీకు పైరు మీద ధాన్యం దొరికిందనుకో రావు, యాభై కేజీలు సరిపోతాయి అప్పుడు.
రావు.
అదనమాట మా వదినకి వచ్చిన డౌట్ అండి.
నిన్నటి నుంచి ఉంది నాకు డౌట్, ఇవాళ కాదు, నిన్నటి నుంచి రోజు.
ఇన్ని బియ్యం ఎందుకు వీళ్ళకి? అలగొట్టేస్తాను.
నువ్వా చూడు, నీ దగ్గరికి వచ్చి పాల ప్యాకెట్ అందులో వెయ్యాలా, మిగిలిన పాలు అవతలకి వెళ్ళి వేసి ఈ పాలు వెయ్యాలా అని అడగటానికి వచ్చి మర్చిపోయాను.
మర్చిపోయావు, ఇది మాడిపోయింది.
అలాగే చేస్తాను నేను.
కన్నమ్మా,
అలాగే.
పువ్వులు పూజ చేయాలమ్మా.
పువ్వులు కో నువ్వు కోసి నానికివ్వు, ఎల్లు.
జేజికి పెట్టి బుజ్జి నాని పూజ చేస్తున్నారు కదా.
జేజికి పెట్టమని నానికివ్వు, ఎల్లు బుజ్జి నానికివ్వు.
కానీ నాకు వెట్టం ఇష్టం లేదు.
వెత్తంత ఇత్తం లేదంత, అన్నీ తాలే.
నాకు స్నానం పెట్టంటే ఇష్టం. నాకు స్నానం పెట్టంటే ఇష్టము, కానీ నాకు స్నానం పెట్టంటే ఇష్టం, కానీ వర్షం పెట్ట అయితే ఇష్టం లేదు.
అబ్బా చాలా ఉందిరా నీకు క్లారిటీ. వాడికి స్నానం వెట్టంటే ఇష్టమేనంటండి, కానీ వర్షం వెట్టంటే ఇష్టం ఉండదట.
వర్షం పెట్టి.
అది చాలా క్లారిటీ ఉంది నాన్న నీకు.